మంజీరా బ్యారేజీ ప్రమాదంలో పడిందా? SDSO నిపుణుల బృందం ఇచ్చిన నివేదికలో ఏముంది? జూరాల గేట్ల విషయంలో అధికారులు ఇచ్చిన క్లారిటీ ఏంటి? కాంట్రాక్టర్ అలసత్వం కారణంగానే మరమ్మతులు పూర్తి కాలేదా?
హైదరాబాద్ జంట నగరాలతో పాటు పరిసర గ్రామాలకు తాగునీరు అందించే మంజీరా బ్యారేజ్ ప్రమాదంలో పడింది. బ్యారేజీకి తక్షణమే మరమ్మతులు చేయకపోతే భవిష్యత్తులో ముప్పు ఏర్పడుతుందని, ప్రస్తుత పరిస్థితుల్లో బ్యారేజీలో పూర్తిస్థాయి నీటి నిల్వ ఏమాత్రం శ్రేయస్కరం కాదని state dam safety organisation SDSO తేల్చి చెప్పింది. జాతీయ ఆనకట్టల భద్రతా చట్టం 2021 ప్రకారం ఏర్పాటైన SDSO ఆధ్వర్యంలో నిపుణుల బృందం గత మార్చి 22న బ్యారేజీని పరిశీలించి నివేదికను సమర్పించింది. బ్యారేజీ నిర్వహణ, పర్యవేక్షణ లోపాలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. పిల్లర్లకు పగుళ్లొచ్చాయని గుర్తించింది. వరద ఉధృతితో కోతకు గురయ్యే చోట ఎప్పటికప్పుడు మరమ్మతులు చేయకపోతే అది క్రమంగా డ్యాం వరకు విస్తరించే ప్రమాదం ఉందని హెచ్చరించింది.
చాలా ముఖ్యమైనటువంటి మా జిల్లాకు సంబంధించినటువంటి ప్రాజెక్టు పట్ల అధికార యంత్రాంగము, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని మరమ్మతులు చేసి ఆ ప్రాజెక్టుకు ఎట్లాంటి డ్యామేజ్ జరగకుండా భవిష్యత్తులో కూడా ఇట్లాంటి ప్రమాదాలు రాకుండా ఒక నిపుణుల కమిటీ వేయాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం.
హైదరాబాద్ జంట నగరాలకు మంచినీరు అందించే మంజీరా బ్యారేజ్ కూడా ప్రమాదంలో పడ్డం అత్యంత ఆందోళనకరమన్నారు మాజీ మంత్రి KTR. State dam safety organisation నిపుణుల బృందం గత మార్చి 22న బ్యారేజీని సందర్శించి సమర్పించిన నివేదికను ప్రభుత్వం నిర్లక్ష్యంగా పక్కన పెట్టడం క్షమించరాని నేరమన్నారు కేటీఆర్. మరోవైపు జూరాల ప్రాజెక్టు గేట్లు ప్రమాదపు అంచున దర్శనమిస్తున్నాయి. Gate number 4, gate number 8 iron రోప్లు తెగిపోయాయి. వేసవి కాలంలో కొన్ని గేట్లకు మరమ్మతులు చేయాలని అధికారులు భావించారు. అయితే ఆకస్మిక వరద, కాంట్రాక్టర్ అలసత్వం కారణంగా మరమ్మతులు పూర్తి కాలేదని అధికారులు చెబుతున్నారు. రోప్ల మరమ్మతులు ప్రతి ఏడాది జరిగే ప్రక్రియ అని, ఇప్పటికే 4 గేట్ల రోపులకు సంబంధించి రిపేర్ కంప్లీట్ అయిందన్నారు జూరాల ఎస్ఈ రహీముద్దీన్.
అయితే వరద ముందస్తుగా రావడం వల్ల 4 గేట్ల రోపులు ఆల్రెడీ రీప్లేస్ చేశాము. ఇంకా 4 గేట్ల రోపులు రీప్లేస్ చేయవలసి ఉంది. తర్వాత ఇప్పుడు అనుకుంటున్నట్టు అది తెగిపోయింది, ఏదో గేటు ప్రాబ్లం అవుతుంది, కింద గ్రామాలు మునుగుతాయి, ఇవన్నీ వాస్తవం కాదు. వరస్ట్ కండిషన్ అన్ని గేట్లు ఎత్తాల్సిన పరిస్థితి వస్తే కూడా మేము ఆ రోప్ లేని గేట్ను కూడా మనం క్రేన్ ద్వారా ఎత్తుకోవచ్చు.